Hi, this is LPN. మీరు చూస్తున్నారు LPN Rythubandi YouTube channel. ఈ వీడియోలో
మిర్చి నారులో వేరు పురుగుని ఎలా గుర్తించాలి, అలాగే వేరు పురుగుని ఎలా నివారించాలో తెలుసుకుందాం.
ముందుగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతు మిత్రునికి ధన్యవాదాలు. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
మిర్చి నారులో వేరు పురుగుని ఎలా గుర్తించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మిర్చి నారులో ఎక్కడైతే గుంపులు గుంపులుగా మిర్చి నారుని భూమిలోకి గుంజుకున్నట్లుగా కనబడుతుందో అక్కడ పాయింట్అవుట్ చేయాలి.
పాయింట్అవుట్ చేసిన ప్లేసుల్లో ఒక చిన్న కర్ర ముక్క సాయంతో చిన్నగా మట్టిని తవ్వాలి. అలా తవ్వినప్పుడు మట్టి కొద్దిగా గట్టిగా కనుక వచ్చినట్లయితే అందులో verupurugu లేదని గమనించాలి. లూజ్గా కనుక వచ్చినట్లయితే అందులో ఖచ్చితంగా verupurugu ఉంటుంది. ఫస్ట్ తవ్విన ప్లేస్లో కొద్దిగా గట్టిగా రావడం అయితే జరిగింది. ఇప్పుడు తవ్వుతున్న జాగాలో మట్టి కొద్దిగా లూజ్గా అయితే రావడం జరుగుతుంది. ఇందులో ఖచ్చితంగా verupurugu ఉంటుంది. ఇలాంటి ప్లేసులను గమనించి వేరు పురుగును బయటికి తీసి చంపేసి మనం ఎరుపురుగుని నివారించవచ్చు. ఈ పద్ధతి కాకుండా వేరు పురుగుని పెస్టిసైడ్స్ ద్వారా తగ్గించాలి అనుకుంటే దీనికి ఏ మందు స్ప్రే చేసినా కూడా ఈ verupurugu అయితే చావదు. వేరు పురుగుని నివారించాలి అనుకుంటే 4G గుళికలను నారులో వేసుకున్నట్లయితే కొంతవరకు వేరు పురుగుని అదుపులో అయితే ఉంచవచ్చు. కానీ పూర్తిగా నివారించలేము. పూర్తిగా నివారించాలి అనుకుంటే పోలీస్ టెక్నికల్ను తవుడులో కానీ బియ్యపు పిండిలో కానీ మిక్స్ చేసి అందులో కొద్దిగా బెల్లం కలిపి లోన్ చల్లుకుంటే ఆ తీపిదనానికి అట్రాక్ట్ అయ్యి ఈ పురుగు తినడం వల్ల అయితే చనిపోతుంది. ఇట్లా కూడా ఈ వేరు పురుగుని 100% నివారించవచ్చు. ఈ అన్ని పద్ధతుల కంటే మనం ఎక్కడైతే నారు లోనికి పోయి ఉందో ఆ పాయింట్అవుట్ చేసి ఆ మట్టిని తీసేసి వెతికి చంపేయడమే బెటరు. ఈ చిన్న చిన్న మొక్కల్లో ఎక్కువ శాతం ఉండదు, ఎక్కడో ఒక చోట ఉంటుంది కాబట్టి మనం పాయింట్అవుట్ చేసి తీసేసి నివారించడం ఉత్తమం. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరిచ్చే ఈ బెస్ట్ సపోర్ట్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మరొక మంచి టాపిక్తో కలుద్దాం. జై హింద్.